లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు వచ వచనం వరకు చదువుకుందాం.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పితమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చున్నప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
గమనించండి, యేసు ప్రభు సిలువకు వెళ్ళకముందు అనేకమైన సంఘటనలు జరిగాయి. అందులో ఒక్క సంఘటన మాత్రమే, అది కూడా యేసు ప్రభు ఆ సిలువలో ఉన్నప్పుడు కుడివైపున ఒక్కడు, ఎడమ వైపున ఒక్కడు, వాళ్ళిద్దరూ నేరస్తులు అని బైబిలు చెప్తున్నది. ఇంగ్లీష్లో క్రిమినల్స్ అని అన్నారు. కానీ మనం వాళ్ళకి ఏమని పేరు పెట్టామంటే దొంగలని పేరు పెట్టాము. వాళ్ళు దొంగలు కాదు. ఎందుకు దొంగలు కారు అని అంటే, సిలువ శిక్ష అన్నిటికన్నా కఠినమైన శిక్ష. అది దొంగలకు వేసే శిక్ష కాదు, వ్యభిచారులకు వేసే శిక్ష కాదు, నరహంతకులకు వేసే శిక్ష కాదు. మరి ఏంటి శిక్ష అంటే, దేశద్రోహులు లేక ఉగ్రవాదులు, తీవ్రవాదులు అని మనం అంటాం. అంటే దేశానికి వీళ్ళు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని వాళ్లకు ఈ ఉరి శిక్ష వేస్తారు. ప్రపంచంలో అన్నిటికన్నా కఠినమైన శిక్ష ఏదనగా సిలువ శిక్ష. ఇది పారసీకులు కనిపెట్టారు. అయితే రోమీయులలో ఒక నమ్మకం ఉంది. అదేమంటే, ఏ రోమీయుడే కానీ సిలువ శిక్ష మాత్రము పొందకూడదు. ఎందుకంటే చాలా శాపగ్రస్తమైనటువంటి శిక్ష, కఠినమైన శిక్ష. యేసు ప్రభువు సిలువలో ఆయన ఉన్నప్పుడు ఆయన పరిస్థితిని ఒకసారి మనము గమనిద్దాం. యేసు ప్రభు చేతులకు మేకులు కొట్టారు, కాళ్లకు మేకులు కొట్టారు, తలకు ముళ్ళ కిరీటం పెట్టారు, వీపంతా కొరడా దెబ్బలు, దేహమంతా రక్తం గారిపోయింది. యేసు ప్రభును సిలువకు బిగించి ఆ సిలువను గుంతలో పెట్టినారు. శరీరం అంతా కూడా ఆ సిలువ పైన వేలాడుతూ ఉన్నదన్నమాట.
అటువంటి సమయంలో ఊపిరి పీల్చుకోవడానికి కూడా చాలా కష్టం. అంత బాధలో యేసు ప్రభు ఉన్నాడు. కానీ ఇంకా బాధాకరమైన విషయం ఏమంటే అక్కడున్న వారంతా ఆయనను దూషిస్తూ ఉన్నారు. చూడండి ఎవరెవరు దూషిస్తున్నారో వాక్యం నుండి ఒకసారి మనం చూద్దాం. ముప్పై ఐదవ వచనం, ఆ వాక్య భాగం అట్లే ఉంచండి. ముప్పై ఐదవ వచనం ఒకసారి మనము చదువుకుందాం.
ప్రజలు నిలువబడి చూచుచుండిరి. అధికారులను, వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకొనిన క్రీస్తు అయిన ఎడల తను తాను రక్షించుకొనునని అపహసించిరి.
చూసారు, వీడు అనే మాట సంబోధిస్తున్నారు. తర్వాత అపహసిస్తున్నారు. ఏమని అపహసిస్తున్నారు? నిన్ను నువ్వు రక్షించుకో, ఇతరులను కూడా రక్షించు, లేదా అసలు నిన్ను నువ్వే రక్షించుకోలేని వానివి ఇంకా ఇతరులను ఏం రక్షిస్తావు అని వారు దూషిస్తున్నారు. యూదుల రాజు అని పైన ఆ సిలువకు తలపైన ఒక చిన్న బోర్డు పెట్టారనమాట. ఐఎన్ఆర్ఐ అని లాటిన్ భాషలో ఉంటుంది. దాని అర్థం ఏమంటే యూదుల రాజు. వీళ్ళు కూడా నువ్వేం రాజు అయ్యా, నిన్ను నువ్వే రక్షించుకోలేవు, ఇతరులను ఏం రక్షిస్తావు అని దూషిస్తూ ఉన్నారు. తర్వాత అక్కడున్న సైనికులు కూడా కదా ఆయనను దూషిస్తున్నారు. మరి యేసు ప్రభుతో సిలువ వేసిన ఆ ఇద్దరు నేరస్తుల్లో ఒకడు ఏం చేస్తున్నాడు? దూషిస్తూ అంటున్నాడు అనమాట. ముప్పై తొమ్మిదవ వచనంలో చూడండి ఏమని అంటున్నాడు
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను.
చూసారు. ఆఖరికి ఆడొక నేరస్తుడు, ఉగ్రవాది, వాడు కూడా యేసు ప్రభును నిందిస్తున్నాడు, దూషిస్తూ ఉన్నాడు. నేనకంట సిలువలో ఉన్న శ్రమ కన్నా ఈ ప్రజలందరూ దూషిస్తుంటే ఇంకెంత బాధపడ్డాడో యేసు ప్రభు. ఆ సిలువలో చనిపోతున్న వ్యక్తి ఎవరో వాళ్ళకు సరిగా తెలియదు. సర్వలోకమును సృష్టించినటువంటి దేవాది దేవుడు మానవుల పాపముల కొరకై ఆయన సిలువలో బలి అవుతున్నాడు. అక్కడున్న వారందరి కొరకు ఆయన సిలువలో రక్తం కార్చాలి. అట్లా సిలువలో రక్తం కారిస్తేనే వాళ్ళకు రక్షణ దొరుకుతుంది. ఆ సంగతి వాళ్ళకు తెలియదు. అందుకే ముప్పై నాలుగో వచనంలో ఏమన్నాడంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు.
వీరేమి
అయితే నా ప్రశ్న ఏమంటే, ఈ లెంట్ డేస్ లెంట్ డేస్ అని చాలామంది ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటారు. మాంసం తినరు. అది బైబిల్లో ఎక్కడుందో నాకు తెలియదు. మాంసం తినరు, పెళ్ళిళ్ళు కూడా చేసుకోరు. అది బైబిల్లో ఎక్కడుందో నాకు తెలియదు. అసలు లెంట్ డేస్ చేయమని బైబిల్లో ఎక్కడుందో అది కూడా నాకు తెలియదు. ఎన్నోసార్లు బైబిల్ చదివినా నేను. కొంతమంది ఏమంటారంటే యేసు ప్రభు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు కదా అని అన్నా. ఎందుకున్నాడు యేసు ప్రభు నలభై రోజులు? పరిచర్య చేయడానికి. ఇంకా ఆయన పరిచర్య ప్రారంభం కాలేదు. ఆయన పరిచర్య చేయకముందు నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. నువ్వు కూడా దేవుని సేవకు సమర్పించుకొని పరిచర్య చేయాలనుకుంటే ఉపవాసం ఉండు, మంచిదే. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఎవడో ఉపవాసం ఉంటున్నాడని వీళ్ళు కూడా ఉపవాసం ఉంటున్నారు. ఎక్కడి నుండి వచ్చింది ఇది? రోమన్ క్యాథలిజం నుండి మూడవ శతాబ్దంలో వచ్చిందనమాట లెంట్ డేస్ అనేటువంటిది. కానీ ఉద్దేశం మంచిది. లెంట్ డేస్ యొక్క ఉద్దేశము మంచిది. ఏమంటే మన పాపాల కొరకు పశ్చాత్తాపడుతూ యేసు ప్రభు ప్రేమను జ్ఞాపకం చేసుకోవాలని ఈ లెంట్ డేస్ అనేది ప్రారంభించారు. కానీ అది కాస్త ఏమైపోయిందంటే ఒక ఆచారం అయిపోయిందనమాట. మరి ఇతర మతస్థులు కూడా నలభై రోజులు ఉపవాసం ఉంటారు. ఆ నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు ఎంత తిండికి ఖర్చు అవుతుందో వేరే రోజుల్లో అంత ఖర్చు కాదు. పేరుకు ఉపవాసమే, కానీ ఎంత డబ్బు ఖర్చు పెడతారంటే తిండికి ఇంకెప్పుడు ఆ సంవత్సరంలో అంత డబ్బులు ఖర్చు పెట్టారు. మన వాళ్ళు కూడా క్రైస్తవులు చాలామంది ఈ లెంట్ డేస్ అని చేస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు, మంచిది కాదని నేను అనడం లేదు. కానీ ఇక్కడ ఒక్క విషయం మనం గ్రహించాలి. యేసు ప్రభు యొక్క గుణ లక్షణాలలో ఏదైనా కొంచెమైనా మనకు వచ్చిందా? లెంట్ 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 అంటున్నావు, ఉపవాసం ఉంటున్నావు, మంచిదే, బాగున్నది, మాంసం తినడంలే బాగున్నది, అన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ యేసు ప్రభు యొక్క గుణ లక్షణాలలో ఏదైనా నీలోనికి వచ్చిందా? ఇంతమంది దూషిస్తూ ఉంటే ఒక్క మాట వాళ్ళని ఏమీ అనలేదు. నిన్ను ఎవరైనా ఏమన్నా అంటే ఏం చేస్తావు? చిన్న చిన్న దానికి అలుగుతారు, చిన్న చిన్న దానికి కోపం వస్తుంది. ఎవరైనా ఒక మాట అంటే ఓర్వలేరు. కానీ లెంట్ డేస్ మాత్రం ఎంత నిష్ఠగా పాటిస్తారో చెప్పడానికి వీల్లేదు.
ఏం కోరుకుంటున్నాడు యేసు ప్రభు? నువ్వు ఉపవాసం ఉంటే సంతోషపడతాడా? నువ్వు ఆయన కొరకు దుఃఖపడి కన్నీరు గారిస్తే సంతోషపడతాడా? కదా. ఈ దినాలలో దుఃఖంతో ఉంటారు. అసలు గుడ్ ఫ్రైడేని సాడ్ ఫ్రైడే చేసేస్తున్నారు. దుఃఖంతో ఉండమని యేసుప్రభు అన్నాడా? ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెప్పదును ఆనంద. లెంట్ డేస్లో ఆనందించకూడదని ఎక్కడన్నా ఉన్నదా? లేదు కదా. చాలా విచారకరమైన విషయం. అంతమంది దూషిస్తూ ఉంటే ఒక్క మాట కూడా అనలేదు. ఇంకా ఏమన్నాడంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు. భార్యాభర్తలు పోట్లాడుకుంటారు, కొన్ని దినాలు మాట్లాడుకోరు. బంధువులతో పోట్లాడతారు, బంధువులు ఇంటికి పోరు. యేసు ప్రభు యొక్క స్వభావం మనలో ఏమైనా వచ్చిందా? కొంచెమైనా వచ్చిందా? ఏదైనా తోటలో ఆదాము అవ్వలను దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేశాడు. కానీ పాపం చేసి ఆ స్వరూపాన్ని వాళ్ళు పోగొట్టుకున్నారు. ఆ స్వరూపాన్ని తిరిగి మనలో తీసుకురావడానికి యేసు ప్రభు పరలోకం నుండి ఈ లోకానికి వచ్చి సిలువలో చనిపోయి తిరిగి లేచినాడు. కాబట్టి లెంట్ డేస్ను ప్రేమించే ప్రియులారా, మీకందరికీ మనం చేసేది ఏమంటే, ఆ యేసు ప్రభు స్వరూపము మీలో వస్తున్నదా, రావడం లేదా? ఇక్కడ యేసు ప్రభు జీవితము మనకెంతో మాదిరికరంగా ఉన్నది. మరి ఇంకా ఎవరినైనా మీరు క్షమించకపోతే, ఒకరోజు ప్రభు బల్ల గురించే నేను ప్రత్యేకంగా వాక్యం చెప్తాను. ఈ బల్ల ఎవరు తీసుకోవాలో తెలుసా అండి? దేవునితో సంబంధం కరెక్ట్గా ఉండాలా, ఇతరులతో సంబంధం కరెక్ట్గా ఉండాలి. అటువంటి వాళ్ళు బల్లలో చేవేయాలి. ఇది కూడా ఒక ఆచారం అయిపోయింది కదండి. ఇది కూడా ఒక ఆచారం అయిపోయింది. ఇంట్లో పోట్లాడి వస్తారు, బల్ల తీసుకుంటారు. బంధువులతో మాట్లాడరు, బల్ల తీసుకుంటారు. ఇతరులను క్షమించరు, బల్ల తీసుకుంటారు. కాబట్టి ఈ ఆచారాలు చాలా భయంకరమైన విషయాలు. పెళ్ళిళ్ళప్పుడు ఆచారాలు, ఎవరైనా చనిపోయినప్పుడు ఆచారాలు. ఆ పెళ్లి చేసేటప్పుడు ఒకసారి మాకు వచ్చి చెప్తుంటారు, ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని కొంతమంది. నేను వాళ్ళతో ఏమన్నానంటే, నువ్వు చేయి ఇక్కడ వచ్చి, మేము ఏదో చేస్తున్నాం కదా నాయన, నువ్వు ఇక్కడికి వచ్చి ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని. ఎక్కడ రాయబడినాయి అవి కదా? పెళ్లి కొడుకు ముందు రావాలంట, పెళ్లి కూతురు తర్వాత రావాలి. ఒక ఆయన గొడవ పెట్టుకున్నాడు మాతో. ఎక్కడుంది నాయన? బైబిల్లో చూస్తే పెళ్లి కొడుకు కొరకు వెయిట్ చేసినట్లుంది, పెళ్లి కూతురు కొరకు వెయిట్ చేసినట్లు లేదు. ఇవన్నీ కొన్ని రోమన్ క్యాథలిజం నుండి వచ్చినాయి.
కానీ ఆచారాలు ఎక్కడలేని ఆచారాలు పట్టుకొస్తారు. బాగా గమనించండి, ఆచారాలు ఉన్న చోట ఆత్మీయత ఉండదు, ఆత్మీయత ఉన్న చోట ఆచారాలు ఉండవు. మనం ఆత్మానుసారంగా ఉన్నామా లేకపోతే ఆచారరీతిగా ఉన్నామా? ఎవరికి వాళ్ళు మనము పరీక్ష చేసుకోవాలి. సరే, ఇప్పుడు యేసు ప్రభు ఎందుకు ఈ లోకంలో పుట్టాడు తెలుసా అండి? అందరూ బతకడానికి ఈ లోకంలో పుట్టినారు, కానీ యేసు ప్రభు ఒక్కడే చనిపోవడానికి ఈ లోకంలో పుట్టాడు. ఆయన చనిపోకపోతే మానవులకు రక్షణ అనేది లేదు. నిన్ను నువ్వు రక్షించుకో, నిన్ను నువ్వు రక్షించుకొని దూషించారు. ఆయనే రక్షించుకోలేకపోతే ఇతరులను ఏం రక్షిస్తాడని. కానీ అదే వ్యక్తి ఏమైపోయినాడు అంటే లోక రక్షకుడు అయిపోయినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ ఎవడైనా రక్షణ పొంది పరలోకానికి పోవాలంటే యేసు ప్రభు ఒక్కడే మార్గం. అందుకే ఆయన సిలువలో చనిపోయినాడు. సరే, ఇంతమంది దూషిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక్కడున్నాడు, యేసు ప్రభు గురించి సరైన విధంగా తలంచినాడు. ఎవరండి ఆయన? రెండవ దొంగ అని బైబిల్లో లేదు కదా. మొదటివాడు, రెండవ వాడు. ఓకే, దొంగ అని మీరు పెట్టినారు. మొత్తానికి బందిపోటు దొంగలు, నేరస్తులు. అందులో ఒక్కడు మాత్రము రియలైజ్ అయినాడు. యేసు ప్రభు గురించి చాలా చక్కగా చెప్తున్నాడు. ఏమని చెప్పినాడో తెలుసా? అరే, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన దానికి ప్రతిఫలము పొందుతున్నాం. ఈయనైతే ఏ తప్పిదము ఎట్లా తెలుసు వానికి కదా? అది ప్రశ్న. ఈయనైతే ఏ తప్పిదము చేయలేదు. ఇంకోటి ఏమంటున్నాడు అంటే, యేసు నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాప వీనికెట్లా తెలుసు యేసు ప్రభు రాజ్యంతో వస్తాడని? ఆ శిష్యులతో మూడు సంవత్సరాలు గడిపితే వాళ్ళకే అర్థం కాలేదు అది. ఇంకో మాట కూడా అంటాడు, యేసు అంటాడు. ఆడు మొదటి వాడేమన్నాడు? క్రీస్తు అన్నాడు. ఈడేమో యేసు అంటున్నాడు. యేసు అంటే ఏంది? రక్షకుడు. వీడు యేసు ప్రభును రక్షకునిగా చూస్తున్నాడు. ఏ తప్పిదము చేయలేదనే మాట అంటున్నాడు. నీవు నీ రాజ్యంతో వస్తావని అంటున్నాడు. ఎట్లా తెలిసింది వీనికి ఇవన్నీ? నేను ఆలోచన చేయడం మొదలుపెట్టినాను. అదేమంటే, తల్లి యొక్క ప్రభావము పిల్లలపైన బాగా పడుతుంది అన్నమాట. బైబిల్లో కూడా మనము చూస్తున్నాం. ఎందుకంటే తల్లితో ఎక్కువ సమయము గడుపుతారు. ఆ తల్లి చెప్పిన మాటలు వాళ్ళలో బాగా పనిచేస్తాయి.
మా తల్లి కూడా కొన్ని విషయాలు మేము చిన్నగా ఉన్నప్పుడు చెప్పేవి, అరే దైవ దైవ సేవకులను మనము గౌరవించాలని. ఇప్పటికీ మా అక్క చెల్లెలు అందరూ కూడా దేవుని సేవకులు అంటే బాగా గౌరవిస్తారు. దశం భాగం ఇయ్యాలరా అని చెప్పేది. మాకు అందరికీ అలవాటు దశం భాగం ఇవ్వడం. సో కుల మత భేదాల గురించి ఎప్పుడు మా మదరు ప్రస్తావించలేదు. అరే వీళ్ళు మనోళ్ళు రా, వాళ్ళు మనోళ్ళు కాదురా అని ఎప్పుడు చెప్పలేదు. ఈ రోజుల్లో తల్లుల ద్వారా పిల్లలకు వస్తున్నది ఈ ఏంది కులమత భేదాలు. ఎందుకంటే చిన్నప్పుడు ఎవరికి ఉండవు కులమత భేదాలు, ఈ తల్లి ద్వారానో తండ్రి ద్వారానో వస్తాయి. సో తల్లి వీనికి నేర్పించిండొచ్చు. ఎట్లా? యేసు ప్రభును వెంబడించిన వాళ్ళు ఈమె ఈయన తల్లి కూడా ఉండవచ్చు. యేసు ప్రభు ద్వారా బాగుపడిన వాళ్ళల్లో ఈ తల్లి కూడా ఉండవచ్చు. యేసు ప్రభు బోధలు బోధించేటప్పుడు ఈ తల్లి కూడా విని ఉండొచ్చు. కాబట్టి తల్లి కుమారుని చెప్పిండొచ్చు, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము లేదు, ఆయన తన రాజ్యంతో వస్తాడు. నువ్వేమో ఈ లోకరాజ్యం గురించి పాటుపడుతున్నావురా, అవన్నీ వేస్ట్, దేవుని రాజ్యం కొరకు నువ్వు ప్రయాసపడమని చెప్తే అది ఎక్కడ పనికొచ్చింది? ఇప్పుడు సిలువలో పనికొచ్చింది. సో నా ప్రశ్న ఏమంటే, తల్లులు పిల్లల్ని ఎట్లా పెంచుతున్నారు? కానీ బైబిల్లో దేవుడు ఎవరిని లెక్క అడుగుతాడు? తండ్రులను లెక్కడు. తండ్రులారా మీ పిల్లలను ప్రభు యొక్క శిక్షలను బో, ఎందుకంటే he's the head of the family. ఆదామవ్వలను పాపం చేసినప్పుడు మొట్టమొదట పాపం చేసిందేమో అవ్వ, కానీ దేవుడు ఎవరిని అడిగినాడు? ఆదామును అడిగినాడు. You are the head of the house. So both ఇద్దరు కూడా బాధ్యులే, కానీ తల్లి ప్రభావం మాత్రం పిల్లలపైన పడుతుంది. ఆ విధంగా వీడు యేసు ప్రభును గుర్తించాడు. మరి అన్నిటికన్నా ముఖ్యంగా పశ్చాత్తాపపడ్డాడు. ఆ దొంగతనం ఏమన్నాడండి ఇంకొక వ్యక్తితో, మనకైతే ఇది న్యాయమే, we does deserve this punishment, కానీ ఈయనైతే ఏ తప్పిదములు అంటే తన పాపముల గురించి అక్కడ పశ్చాత్తాపడుతున్నాడు. యేసు ప్రభు ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని అన్నాడు. పరదైసు ఒకప్పుడు భూమి కింద ఉండేది. యేసు ప్రభు పునరుద్ధాన శక్తిని బట్టి అది పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు పరలోకంలో ఉన్నది పరదైసు. పరలోకానికి ఎవరు వెళ్తారు?
ఇందులోనే మనకు జవాబు దొరుకుతున్నది కదండి. రెగ్యులర్గా చర్చికి వచ్చే వాళ్ళు పరలోకానికి పోతారా? రెగ్యులర్గా కానుకలు వేసే వాళ్ళు పరలోకానికి పోతారా? ఎవరు పరలోకానికి పోతారు? కోయర్లో రెగ్యులర్గా ఉంటే పరలోకానికి పోతారా? పోరు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో యేసు ప్రభు ఒక మాట చెప్పినాడు, చూద్దాం.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించియున్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను.
చూసారా? పరలోక రాజ్యము సమీపించున్నది. నువ్వు పరలోకంలో ప్రవేశించాలంటే నువ్వు మారు మనసు పొందాలి. ఈ రెండవ వ్యక్తి పరలోకానికి పోయినాడు. కారణం ఏమంటే వాడు మారు మనసు పొంది. చాలామంది క్రైస్తవులు విశ్వాసం ఉంది కానీ ఏం లేదు, మారు మనసు లేదు. క్రైస్తవులో రకరకాల క్రైస్తవులు ఉన్నారు. పుట్టగా క్రైస్తవులు ఉన్నారు, ఆచార క్రైస్తవులు ఉన్నారు, పండగ క్రైస్తవులు ఉన్నారు, వేషధారణ క్రైస్తవులు ఉన్నారు కదండి. అసలైన క్రైస్తవులు ఎవరంటే మారు మనసు పొందినవారు, పరలోక రాజ్యానికి వారసులు వాళ్ళే. యేసు ప్రభు తన రాకడ ఆలస్యం చేస్తున్నాడు అంట. రెండవ పేతురు మూడు తొమ్మిదిలో ఉంది. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? అందరూ మారు మనసు పొంది రక్షించబడాలని యేసు ప్రభు తన రాకడ ఆలస్యము. కానీ వీడు మాత్రం మారు మనసు పొందడం లేదు. ఎవరు వీని గురించి చెప్పడం లేదు, సిలువలో ఉన్నవాడు. చాలామంది మందిరానికి వస్తారు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మారు మనసు మాత్రము లేదు. సో మారు మనసు ఉన్న వాళ్ళే పరలోకానికి అర్హులు. కేవలం విశ్వాసం ఉంటే సరిపోదు. లూకా పదమూడు ఐదులో ఏమని ఉన్నదంటే, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశించిపోతారు. సరే, ఇక్కడ ఇంకొక మాట అంటున్నాడు వీడు. ఈ రెండవ నేరస్తుడు మొదటి నేరస్తునితో ఏమంటున్నాడో తెలుసా? అరే నువ్వు దేవునికి భయపడవా? Do you not fear God? దేవునికి భయపడవా అంటున్నాడు. మన దేశంలో భక్తి ఉన్నది కానీ భయం లేదు. క్రైస్తవులలో కూడా చాలామందిలో భక్తి ఉన్నది కానీ భయం అనేది లేదు. ఏంటి దాని అర్థం? ఒక రోజున మనమందరము దేవుని సన్నిధిలో నిలబడాలండి. నువ్వు మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటకు లెక్క చెప్పాలి. నీకు దేవుడిచ్చిన తలాంతలను బట్టి లెక్క చెప్పాలి. నీకు దేవుడిచ్చిన శక్తిని బట్టి నువ్వు లెక్క చెప్పాలి.
నువ్వు చేసే క్రియలన్నీ కూడా అక్కడ గ్రంథంలో దేవుడు రాసుకుంటున్నాడు. ఆ గ్రంథాలు విప్పబడతాయి. నువ్వు అనుకుంటున్నావు ఎవరు నన్ను చూడడం లేదు, ఎవరు నన్ను గమనించడం లేదని నువ్వు అనుకుంటున్నావు. ఆదాము కూడా అట్లా అనుకున్నాడు అంట, పోయి చెట్టు సాటున దాక్కున్నాడు. పొట్టి జక్కయ్య పోయి చెట్టు పైకి ఎక్కినాడు. ఆ నతానియేలు ఎక్కడ ఉన్నాడంటే చెట్టు కింద ఉన్నాడు. చెట్టు సాటన ఉన్నా, చెట్టు కింద ఉన్నా, చెట్టు పైన ఉన్నా, ఆకాశంకి ఎక్కినా, పాతాళంలోకి దిగిపోయినా, ఎక్కడ పోయినా యేసు ప్రభు నిన్ను చూస్తున్నాడు, నిన్ను గమనిస్తున్నాడు, నువ్వు చేసినవన్నీ రాసుకుంటూనే ఉన్నాడు. ఒక్క రోజున దేవుని సన్నిధిలో మనమందరము నిలబడాలి. నువ్వు నమ్మితే నమ్మొచ్చు, నమ్మకపోతే నమ్మకపోవచ్చు. ప్రతి నాలుక ఆయన దేవుడని ఒప్పుకోవాలి. ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగాలి. ఇక వేరే మార్గం లేనే లేదు. సో దేవుని భయం ఉన్నవాళ్ళు, ఒక రోజున నేను దేవునికి లెక్క చెప్పాలనే వాళ్ళు దొంగతనాలు చేస్తారా? వ్యభిచారం చేస్తారా? అబద్ధాలు చెప్తారా? చెడ్డ మాటలు మాట్లాడతారా? మేము లెంట్ డేస్లో ఉన్నాం పాస్టర్ గారు, మేము ఉపవాసం ఉంటున్నాము. పోనీ లెంట్ డేస్లో మాట్లాడరేమో కదా. మాంసం తింటే ఏంది, తినకపోతే ఏంది? దేవుడిచ్చిన ఆహారం అది. సో దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. యేసు ప్రభు ఏం కోరుకుంటున్నాడు, ఏం కావాలి ఆయనకు కదా? పశ్చాత్తాపం లేదు, మారు మనసు లేదు. ఇక్కడ దేవునికి భయపడవ. రక్షణ ఎవరికి సమీపంగా ఉంటుంది? చూడండి కీర్తన ఎనభై ఐదు తొమ్మిది.
మన దేశంలో మహిమ నివసించున్నట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది.
చూసారా? రక్షణ ఎవరికి సమీపంగా ఉందంట? భక్తి కలిగిన వారికా? కాదు, భయం కలిగిన వారికి. ప్రశ్న ఏమంటే నీకు దేవుని భయం ఉన్నదా లేదా అనేది ఎవరికి వాళ్ళు మనము ప్రశ్న వేసుకోవాలి. మేము ఒకసారి హైతనగర్లో సేవ చేస్తున్నప్పుడు నేను పాస్టమ్మ ఈ నర్సింగ్ ట్రైనింగ్ కొరకు కొంతమంది వచ్చేవాళ్ళు, బ్యాచెస్ లాగా ఇరవై ముప్పై మంది అట్లా. అక్కడ వాళ్ళ క్వార్టర్స్ ఉన్నాయి. మేము ఒకరోజు ఒక క్వార్టర్లో మీటింగ్ పెట్టినాం. ఆ నర్సులు అందరూ కూడా ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళు కూర్చున్నారు, పాట పాడుతున్నారు. ఏ పాట పాడుతున్నారో తెలుసా? మేము భయపడము అనే పాట ఉంది కదా ఒకటి, మేము భయపడము ఏ కీడు రాదని. అంతలోపల ఒకడు రౌడీ షీటర్ ఉన్నాడు అక్కడ. వాడు వెనకల గోడ నుండి ఎక్కినాడు అనమాట. ఇక వాణ్ణి చూసి వీళ్ళు గట్టిగా కేకలు వేసుకుంటూ అందరూ బయటికి పారిపోతే ఒక అమ్మాయి మూర్ఛపోయిందనమాట.
పాట మాత్రం ఏం పాట పాడుతున్నారు? మేము భయపడమనేది. ఇట్లా అట్లా ఉంటుంది అన్నమాట. సో దయచేసి లెంట్ డేస్లో ప్రభుకు కావాల్సింది నీ పాపాల కొరకు పశ్చాత్తాపడి వాళ్ళని వదిలిపెడితే. నేను అనుకుంటా యేసు ప్రభు ఆ సిలువలో ఉన్నప్పుడు అంత బాధలో కూడా ఆయనకు ఆనందం కలిగింది. దేన్ని బట్టి చెప్పండి? ఒక పాపి మారు మనసు పొందితే పరలోకంలో గొప్ప ఆ రోజు కూడా యేసు ప్రభు చాలా సంతోషం కలిగి ఉండొచ్చని నేను నమ్ముతున్నాను. తర్వాత ఆ రెండవ వ్యక్తి మొదటి వాంతను సువార్త చెప్పినాడు, యేసు ప్రభు గురించి చెప్పినాడు. వాడు చనిపోయినాడు, పరలోకానికి వెళ్ళిపోయినాడు. వాడేమో సిలువలో ఉన్న దొంగ, వానికి ఛాన్స్ లేదు ఇక మళ్ళీ వచ్చి ఇతరులకు చెప్పడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు నువ్వు బతుకున్న దొంగ ఏం చేస్తున్నావు? నీకు దేవుడు ఎన్నో అవకాశాలు ఇస్తున్నాడు, అవునా కాదా? ట్రైనింగ్ కూడా పొందుకుంటున్నావు. ఎంతమంది నిజంగా ఇతరులకు యేసు ప్రభు గురించి చెప్తున్నారు? ఏమండి, ఎంతోమంది నశించిపోతున్నారు. కానీ వాళ్ళ గురించి మనము ఏం చేస్తున్నాం? ఆస్ట్రేలియా దేశంలో సిడ్నీ అనే పట్టణం ఉన్నది. అందులో డిక్సన్ అనే ఒక వ్యక్తి రక్షణ పొందినాడు. అందరికీ చెప్పాలని ఆశ, ఏం చెప్పాలో తెలియదు, ఎట్లా చెప్పాలో తెలియదు. మనం ఇచ్చే ట్రైనింగ్ పాపం అక్కడ ఎక్కడ లేదు. అందరికీ చెప్పాలని ఆశ. కనబడిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నువ్వు యేసు ప్రభును నమ్ముకుంటే పరలోకానికి వెళ్తావని చెప్పేవాడంట. అంతే. అట్లా ప్రతిరోజు కొంతమందికి చెప్తూ ఉండేవాడు. ఒకరోజు నా సిడ్నీ పట్టణంలో సువార్త సభలు పెట్టారు. ఆ సభలలో వాక్యం చెప్పడానికని ఒక దైవ సేవకుడు వచ్చాడు. చాలా మంచి వాక్యం చెప్తున్నాడు. అయితే టీ టైంలో, లంచ్ టైంలో కొంతమందిని పలకరించేవాడు అంటాను. ఏమని అడిగేవాడంటే, మీరు ఎట్లా రక్షణ పొందినారు, ఎవరి ద్వారా రక్షణ పొందినారు అని అడిగితే చాలామంది ఎవరి పేరు చెప్పినారో తెలుసా? డిక్సన్, డిక్సన్, డిక్సన్ అని చెప్పినారు. అప్పుడు ఈయన అనుకున్నాడు అంట, అరే ఈ డిక్సన్ ఇంతమందిని రక్షణలో నడిపించినాడు, తప్పనిసరిగా నేను ఈ మీటింగ్ అయిపోయినాక వెళ్ళి డిక్సన్ కలుసుకుంటానని. మీటింగ్లు అంతా అయిపోయిన వెంటనే ఆయన ఇంటికి వెళ్తే వాళ్ళు అన్నారంటే, ఇక్కడ లేడండి, హాస్పిటల్లో ఉన్నాడు, చావు బతుకుల మధ్యలో ఉన్నాడని అన్నారంట. అప్పుడు ఈయన పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళేసరికి డిక్సన్ గారు ఒక బెడ్ మీద ఉన్నాడు. ఆ డిక్సన్ గారిని కలుసుకొని సెకండ్ ఇచ్చి, అయ్యా నేను ఈ పలానా పలానా మీటింగ్స్ కొరకు వచ్చాను, చాలామంది నీ పేరు చెప్పారు, నీ ద్వారా వాళ్ళు రక్షణలోనికి వచ్చినారు, కంగ్రాచులేషన్స్, ఇంతమందిని నువ్వు రక్షణలోనికి నడిపించినావంటే డిక్సన్ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయంట. ఎందుకు అంటే ఇన్ని రోజులు అందరికీ చెప్పినాడు కానీ ఒక్కడైనా రక్షణ పొందినాడా లేదో డిక్సన్కి తెలియదు. ఈయన వచ్చి నీ ద్వారా చాలామంది రక్షణ పొందినారని చెప్పేసరికి ఆయన ఆనందం పట్టలేక కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడ్చాడట. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ ద్వారా ఎంతమంది రక్షణలోనికి వచ్చినారు? ఈరోజు మనము పరీక్ష చేసుకుని ఇప్పటికైనా మారు మనసు పొంది ప్రభు కొరకు ఒక తీర్మానం చేసుకోవాలని ప్రభు నామమున నేను మీకు మనవి చేస్తున్నాను.